Eluru city pastor assembly A P P F Eluru జిల్లా కార్యవర్గ. We want justice. We want justice. Pagadala Praveen Kumar గారి యొక్క మృతిపై ఉన్న సందేహాలన్నీ ప్రభుత్వం నివృత్తి చేయాలి. ప్రభుత్వం నివృత్తి చేయాలి. పోలీస్ యంత్రాంగం దర్యాప్తు చేయాలి. We want justice. We want justice. We want.
అంటే వేరే పాస్టర్ గారు కూడా వస్తున్నాడు. లేదు, వన్ నిమిషం జాయిన్ అవుతారు, మళ్ళీ మధ్యలో బాగుంటుంది. ఒక వన్ మినిట్. ఓకే, ప్రారంభిద్దాం. Andhra Pradesh Pastors Federation founder and state general secretary Pastor P Jeevan Kumar ఈరోజు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి మీడియా మీటింగ్కి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు ప్రత్యేకంగా మీకు నమస్కారములు తెలియచేయుచున్నాం. యావత్ భారతదేశం షాకుకు గురైనటువంటి, విభ్రాంతి చెందేటువంటి వార్త. ముఖ్యంగా క్రైస్తవ సమాజం అంతా కూడా విచారముతో, దుఃఖముతో ఉన్నటువంటి విధానము గత రెండు దినాలుగా ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తూ ఉన్నారు. Pastor Praveen Pagadala, renowned Christian apologist, మంచి వేదాంత నిపుణుడు, క్రైస్తవ సమాజం పక్షమున ఎన్నో మీటింగ్స్లో మనుషుల యొక్క జీవితాల్లో నిజమైనటువంటి మార్పు, వ్యసనాలను విడిచి, లోకపోకడను విడిచి సన్మార్గములు నడిపించేటువంటి బోధనలతో ఎంతోమందిని ప్రభావితం చేసిన వ్యక్తి. ఎన్నో డిబేట్లలో కూడా పాల్గొని సత్యాన్ని విశదీకరించిన వ్యక్తి. ఆయన ప్రమాదమునకు గురై మరణించారు అనేటువంటి వార్తా కథనాలు ప్రతి ఒక్కరికి విదితమే. కానీ ప్రమాదం పైన కొన్ని అనుమానాలు క్రైస్తవ సమాజంలో ఉన్న నాయకులైన వారు, పాస్టర్స్ వెల్లడి చేస్తూ ఉన్నారు. ఆ అనుమానాలు ఏమిటి అని అంటే, హైదరాబాద్ వాసిగా ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల గారు సువార్త సభల్లో దైవ సందేశం అందించడానికి అనేకమైన ప్రాంతాలకు ఆహ్వానించబడ్డారు. ఆయన బుల్లెట్ మీద ప్రయాణమై వచ్చినటువంటి విషయము తెలియవచ్చింది. విజయవాడలో మీటింగ్ ముగించుకొని తదుపరి ఈ యొక్క రాజమండ్రి ప్రాంతానికి ప్రయాణమై వెళ్తున్నారు.
అనుమానాలకు దారితీసినటువంటి సందర్భం ఏమిటంటే, పదకొండున్నరకి కొవ్వూరు టోల్గేట్ దాటం బుల్లెట్ మీద విజువల్ బయటికి రిలీజ్ చేయబడింది. ఆయన ప్రమాదానికి గురయ్యారు, మరణించినటువంటి స్థలము లేక ఆ యొక్క ప్రాంతమును చేరాలంటే ఆరు లేక ఏడు నిమిషాలు వ్యవధి పడుతుంది. ఈ ఆరు ఏడు నిమిషాల్లో ఈ యొక్క మనిషికి ఏమైంది? నిజంగా ఒక వాహనం వలన కలిగినటువంటి ప్రమాదం అయితే మనిషి పడిపోయి ఉండగా ఆయన పైన బుల్లెట్ పెట్టబడింది, హెల్మెట్ అలాగనే ఉంది, వస్త్రాలకి ఏ విధంగా కూడా ఎక్కడ ఏ రీతిగా రక్త మరకలు పెద్దగా లేవు. కానీ ముఖం మీద మాత్రము మరి చాలా బలమైనటువంటి గాయం చోటు చేసుకుంది. మరి ఈ యొక్క సంఘటనలన్నీ కూడా ఎన్నో అనుమానాలకి దారితీస్తుంది. సదరు వ్యక్తి ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు ఒక నెల రోజుల క్రితం సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. నాకు ప్రాణహాని ఉంది, నాకు ఎన్నో విధమైనటువంటి వార్నింగ్స్, నిన్ను చంపేస్తాం, నిన్ను భూమి మీద లేకుండా చేస్తాం అనేటువంటి ఫోన్ కాల్స్ కూడా వస్తూ ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క పరిస్థితికి కారకులు ఎవరైనప్పటికీ కూడా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, ప్రభుత్వ రంగం మీద, ప్రభుత్వ అధికారుల మీద మేము నమ్మకం కలిగి ఉన్నాం, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఎవరు విశ్వాస ప్రమాణాలను వారు ప్రకటన చేసుకునేటువంటి స్వేచ్ఛను భారతదేశంలో కలిగి ఉన్నాం. కానీ మధ్యకాలంలో ఈ మరణం ఒకటి కనపడుతుంది, కానీ దాడులు ఎన్నో రీతులుగా జరుగుతూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో కూడా పాస్టర్ల మీద దాడులు, మందిరాల్లోకి కొంతమంది మతోన్మోదులు చొచ్చుకొని పోయి మీకు పర్మిషన్లు ఉన్నాయా, మీరు ఏ విధంగా ఆరాధనలు చేస్తారు అని ఆ విధంగా ఆగడాలు చేయటం, అక్కడ భక్తి విశ్వాసాలతో కూడి ఆరాధన చేసుకున్నటువంటి భక్తులకి మరి భయం కలిగించటం, ఇలాంటి సంఘటనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సమయంలో మేము మీడియా ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని, అటు రీతిగానే డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కోరేది ఏమిటంటే, తప్పకుండా ఈ యొక్క నిందితులు ఎవరైనప్పటికీ ఇది నిజంగా ప్రమాదమే అయితే గనక దాన్ని అది ఏ విధంగా జరిగింది ప్రమాదం అనేది కొంచెం తెలియపరిచేటువంటి విషయంలో ఏమాత్రం కూడా వెనక వెనకడుగు వేయకూడదని తెలియజేస్తున్నాం. ఒకవేళ ఇది నిజంగా ఉద్దేశపూర్వకంగా జరిగిన దాడి అయ్యి ఇది హత్య అయితే గనక ఆ యొక్క నిందితులు ఎంతటి వారైనా సరే వారిని శిక్షించటానికి మరి ప్రభుత్వం తరపున మరి అధికారులైన వారికి మనవి చేస్తున్నాం. నిష్పాక్షిపతంగా ఆ యొక్క విషయాన్ని సర్వే చేయాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ తరపున మేము తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ఎక్కడ క్రైస్తవుల మీద దాడులు జరగకోకుండా మరి కొంత నూతనమైనటువంటి విధానంలో ఒక మైనారిటీ బిల్ ఒకటి చట్టం చట్టం చేసి అది కొంచెం వెల్లడి చేయబడాలని, ఏ మతమైనా సరే ఎవరిపైన దాడులు జరిగినా అది ఏమాత్రం కూడా ప్రజాస్వామ్య దేశంలో అది ఏమాత్రం కూడా మంచిది కాదు. కాబట్టి ఈ విషయంలో దయచేసి మరి మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే హోమ్ మినిస్టర్ గారు తగు చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ అధికారులు కూడా మరి పోలీస్ యంత్రాంగం చక్కగా పనిచేయాలని మనవి చేస్తూ ఉన్నాం.
దైవ సేవకులు రెవరెండ్ praveenpagadala గారి యొక్క మృతి పట్ల చాలా అనుమానాలు మరి క్రైస్తవ సమాజం కలిగి ఉన్నది. ఒక మంచి దైవ సేవకుడు అనేక మందికి మరి ప్రశ్నలకు జవాబులు చెబుతూ అనేక మందిని దైవికమైనటువంటి మార్గంలో నడిపించేటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దైవ సేవకులు మరి వారి మృతి పట్ల ఏమి జరిగింది అనేటువంటి సత్యాన్ని త్వరగా మరి బయటికి వెల్లడి చేయాలని మేము కోరుతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ తరఫున, అలాగనే ఏలూరు సిటీ పాస్టర్స్ అసెంబ్లీ తరఫున మరి ఈ విషయాలను మరి మేము అడుగుతున్నాం. తప్పనిసరిగా క్రైస్తవులకు, దైవ సేవకులకు, మరి చర్చెస్కు ప్రతి విధమైనటువంటి ఆరాధనలకు ఒక భద్రత కల్పించాలని మరి ప్రభుత్వానికి, అదేవిధంగా అధికారులకు మేము తెలియజేస్తూ ఉంటున్నాం. మరి praveenpagadala గారి యొక్క మృతి పట్ల ఉన్నటువంటి ఆ యొక్క అనుమానాలన్నీ కూడా తొలగించాలని, సత్యాన్ని మరి సత్యంగానే చెప్పాలని మరి తెలియజేస్తూ ఉంటున్నాం.
చేరి pagadalapraveen గారి పక్షాన జరిగినటువంటి హత్య అనండి, లేకపోతే యాక్సిడెంట్ అనండి, దాని గురించి మరి అనేకులకు ఉన్నటువంటి సందేశాలు, సందేహాలు, మరి రకరకాలైనటువంటి కథనాలు మనకు వినపడుతున్నాయి. అయితే మేము కోరేది ఏంటంటే, మా యొక్క ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ తరఫున సమగ్రమైనటువంటి దర్యాప్తు కావాలి. అలాగే మరి ఇంక ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం వారు వారి ఆదేశాలు ఇచ్చి అధికారులకు ఇంక ముందు జరగకుండా చూడాలనేది ఒక ప్రత్యేకమైనటువంటి మా మనవి. మరి ముఖ్యంగా జరిగినటువంటి సంగత సంగతుల్లో చూస్తే రకరకాలుగా అది యాక్సిడెంట్ అని కొంతమంది, కాదని కొంతమంది, పోలీసు వారు, మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా వివరించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది అమానుషమైనటువంటి పరిస్థితి. ఇటువంటి దారుణాలు మరి ఎన్నడూ కూడా జరగకోకుండా ఉండాలని మేము ప్రత్యేకంగా మరి ఈ విషయాన్ని ఖండిస్తూ మరి ప్రభుత్వానికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. కనుక ముఖ్యమంత్రి గారైనా, హోంమంత్రి గారైనా, లేకపోతే లోకేష్ గారైనా, లేకపోతే మరి తదితర మంత్రులు కానీ అధికారులు కానీ ఇటువంటి సంఘటన మీద సమగ్ర దర్యాప్తు చేసి ఇక ముందు మన రాష్ట్రంలో ఇటువంటి జరగకుండా చూడాలని ప్రత్యేకంగా మనం చేస్తూ మీ అందరికి కూడా ప్రెస్ మీట్ వచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం.